మనకి ఓర్వకల్లు ఇండస్ట్రియల్ హబ్ అయింది, ఎన్నో పరిశ్రమలు వస్తూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ పరిశ్రమలు తీసుకొని రావాలి, ఇక్కడ చదువుకున్న యువతీ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలన్న ఉద్దేశంతో మన జిల్లాలోనే గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనకి ఇండస్ట్రియల్ హబ్గా చేసి మనకు సోలార్ పవర్ పార్క్, ఏషియాలోనే అతి పెద్ద పవర్ పార్క్ మనకు ఉంది. అక్కడ పవర్ జనరేషన్ అంటే మనకి ఈ విండ్ పవర్ లేనప్పుడు కూడా మనం తయారు చేసుకోవచ్చు అన్న రకంగా అది అయితా ఉంది. దాంతోపాటు డిఆర్డిఓ మొన్న మనకందరికీ తెలుసు, పహల్గాంలో జరిగిన ఇన్సిడెంట్కి మన వాళ్ళను కోల్పోవడం జరిగింది. ఆపరేషన్ సింధూర్ ఇక్కడనే ట్రయల్ చేశారు మనకు. చూడండి, మన మధ్యలోనే ఇవన్నీ వచ్చాయి. అంతేకాకుండా ఎయిర్పోర్ట్ అంటే ఎంతో మంది పరిశ్రమలు పెట్టుకోవడానికి వస్తూ ఉన్నారు. వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు ఇండస్ట్రియలిస్ట్ వస్తే వాళ్ళకి అనుగుణంగా ఉండడానికి ఎయిర్పోర్ట్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా జైరాజ్ ఇస్పాత్ స్టీల్ ప్లాంట్ ఇవన్నీ వచ్చేసినాయి. మళ్ళీ గత 5 ఏళ్లలో గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో ఒక్కటి కూడా రాలేదు. ఎంతసేపు ఉన్నా వాళ్ళు ఎక్కడ స్థలాలు దొరుకుతాయా, ఎక్కడ కబ్జాలు చేద్దామా అన్న ఆలోచన తప్పనిస్తే వాళ్ళకి వేరే ఆలోచన లేదు. కానీ ఇప్పుడు మనకున్న విజనరీ లీడర్ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు పరిశ్రమలు తీసుకొని రావడానికి చూడండి, వైజాగ్ ఎన్ని వస్తా ఉన్నాయి, గూగుల్ అయితేనేమి ఇప్పుడు తొందరలోనే మనకి అన్నీ ఓపెన్ కాబోతా ఉన్నాయి. అట్లా ఇక్కడ కూడా మన ఓర్వకల్లు కూడా ఈ 15 నెలల కాలంలోనే డ్రోన్ హబ్ 300 ఎకరాలు కేటాయించి డ్రోన్ హబ్ రావడం జరిగింది. అంతేకాకుండా సెమీ కండక్టర్ చూడమ్మా, ఈ సెమీ కండక్టర్ చాలా కాస్ట్లీ ఉన్నది. ఈ పెద్ద పెద్ద దేశాలు అంటే మనకి అమెరికా, చైనా, జపాన్, తైవాన్, దక్షిణ కొరియా, ఈ సౌత్ కొరియా, దీనిలో ఈ దేశాల మాత్రమే ఉంటుంది. అటువంటిది మన ఓర్వకల్లుకు వస్తూ ఉంది చూడండి. అంతేకాకుండా రిలయన్స్ బేవరేజెస్, రిలయన్స్ అక్కడ కూల్ డ్రింక్స్ ఇవన్నీ తయారు కావడానికి అవకాశం ఉంది. ఇలా అగస్తా ఇండస్ట్రీ ఇవన్నీ వస్తూ ఉన్నాయమ్మా మనకి, ఇంకా చాలా రాబోతా ఉన్నాయి తొందరలోనే. కాబట్టి మీరు నేను ఒకటే కోరుతా ఉన్నా, మన ముఖ్యమంత్రి గారిని అయితేనేమి, మన IT minister Nara Lokesh గారిని అయితేనేమి, మా పిల్లల్ని చాలా మంది అమ్మ మీ దగ్గరనే పరిశ్రమలు ఉన్నాయి, మాకు ఉద్యోగం కావాలి, ఉద్యోగం కావాలి, మీరు ఇచ్చిన బయోడేటా రెజ్యూమ్ కానీ మేము ఇచ్చి వాళ్ళకి పంపడం జరుగుతుంది, మన పిల్లలు మాకు కావాలి. కానీ వాళ్ళు ఏమంటారు తెలుసా, స్కిల్ లేదమ్మా మీరు పంపించిన వాళ్ళకు, మేడం మేము ఏం చేద్దాము అని అంటారు. కాబట్టి మనకు ఆ ఏవైతే పరిశ్రమలు వస్తున్నాయో ఆ రంగంలో స్కిల్ మీకు తీసుకొని రావడానికి ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను మా ఓర్వకల్లులో ఏర్పాటు చేయాలని నేను ప్రతిసారి కోరుతా ఉన్నా. తప్పకుండా మన ఓర్వకల్లుకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ వచ్చినట్లయితే మన పిల్లలకు అందరికీ ఉద్యోగాలు రావడానికి అవకాశం. మనకి ఇప్పుడు అది స్కిల్ లేకపోవడం వల్లనే ఎక్కడెక్కడో అంటే రాజస్థాన్, బీహార్, ఛత్తీస్గఢ్ ఎక్కడెక్కడ పిల్లలు వచ్చి ఇక్కడ ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి అలా కాకుండా తప్పకుండా మనకు ఎన్నో పరిశ్రమలు ఉన్నాయి. మీరైతే మంచిగా చదువుకోండి. తప్పకుండా ఒక నెక్స్ట్ టర్మ్ కల్లా మన జిల్లానే రూపురేఖలే మారిపోతాయి. ఒక 2 ఏళ్లలో ఇప్పుడు ఏవైతే శాంక్షన్ అయినాయో అవి ఒక 2 ఏళ్లలో ఒక రూపు దాలుస్తాయి. ఇప్పుడు అంతా సైట్ ఎక్కడెక్కడ తీసుకోవాలి ఎక్కడ అనేది ఇప్పుడు శాంక్షన్స్ వచ్చినాయి. వాటికి మనకు ఒక 2 ఏళ్ళు కానీ నెక్స్ట్ టర్మ్లో కల్లా ఈ మన ఓర్వకల్లు చాలా ఇండస్ట్రియల్ హబ్గా మారబోతా ఉంది. కాబట్టి మీరు మంచిగా చదువుకోండి. తప్పకుండా మీకు అందరికీ ఇక్కడే ఉద్యోగ ఉపాధి అవకాశం ఉంటుందని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.